సెంట్రల్ రైల్వే ట్రేడ్ యూనియన్ ఎన్నికలలో భాగంగా రెండవ రోజు గూడూరులో హోరాహోరీగా ఎన్నికల కార్యక్రమం నిర్వహించారు. గూడూరులో జరిగిన ఎన్నికలలో పలు సంస్థల యూనియన్ల నాయకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా యూనియన్ నేత నాగరాజు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
పేరు మరి నాగేశ్వరరావు, గూడూరు బ్రాంచ్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు చివరి రోజైన ఆల్ ఇండియా మొత్తం మీద గుర్తింపు ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా గూడూరు బ్రాంచి తరఫున 3 బూతులు పెట్టడం జరిగింది. ఒకటి కేఏపీటీ, ఒకటి గూడూరు, ఒకటి మజ్దూర్ కార్యకర్తలు ఎంతో చెమటోర్చి ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేసి మజ్దూరుని యొక్క విశిష్టతని వాళ్ళందరికీ షేర్ చేసి మా నాయకుడు కామ్రేడ్ శంకర్రావు యొక్క ఆయన చేసే విధానాల గురించి వివరిస్తూ మజ్దూరుని యొక్క ఏదైతే లక్ష్యంతో పోరాటం ఎలా ఉంటుంది, కార్మికులు ఎలాంటి సేవ చేస్తున్నారో వివరించి ఎడ్యుకేట్ చేసి ఈరోజు అందరిని కూడా ఓట్లు వేసే విధంగా ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళు కూడా మమ్మల్ని అట్లే ఆదరించి ఈరోజు గూడూరు బ్రాంచ్లో మొత్తం ఈ 3 బూతులు కలిసి 923 ఓట్లు పడుతుంటే సుమారు 90% ఓట్లు మంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా సుదూర ప్రాంతాల నుంచి, మంగంపేట నుంచి 150 కిలోమీటర్ల దూరం నుంచి టెంపోలు పెట్టుకొని వచ్చి ఓట్లు వేస్తున్నారంటే కార్మికులు మజ్దూరిని చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఆదరణ వల్ల మజ్దూర్ మా నాయకత్వం అందరి మీద కూడా ఎక్కువ బాధ్యత పెరిగింది. బాధ్యతగా వహించి సమస్యలున్నా కూడా మజ్దూర్ని ఒక్కటే ముందుండి పోరాడుతుందని, ఎటువంటి రూపాయి డబ్బులు లేకుండా కార్మికుడి ఖర్చు లేకుండా పనిచేసే ఒకే ఒక యూనియన్ ఉందంటే అది ఒక్కటే సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ మాత్రమే. అది ఒక్కటి గుర్తుపెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మజ్దూరుని ప్రపంచం జెండా ఎగరేస్తున్నాం. జెండా ఎగరేసే దిశగా అడుగులేశారు కార్మికులందరూ కూడా. మమ్మల్ని అందరినీ ప్రోత్సహించేందుకు మరీ ఒకసారి గూడూరు బ్రాంచ్ తరఫున కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి కార్మికులారా, ఎప్పుడు కూడా మజ్దూరు మీ పక్షాన ఉంటుంది. గవర్నమెంట్లో ఎలాంటి సమస్యలు వచ్చినా మనం పోరాటం చేస్తున్నాం. ఓపీఎస్ సాధించే దిశగా కూడా మనం అడుగులేస్తాం, ఖచ్చితంగా సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Okay.
నా పేరు రాఘవేంద్ర, మజ్దూరి నాయకుడిని. ఇక్కడ మేము వన్ రైల్వే వన్ యూనియన్ స్లోగన్తో ముందుకొచ్చాము. మమ్మల్ని చూసి చాలామంది మాకు ఓటేయడానికి వచ్చారు. ఎందుకంటే మేము సాధించిన విజయాలు అలాంటివి.
మినిమం బేసిక్, బోనస్ ఇవన్నీ మా వల్లే సాధ్యమైనాయి. ఈ విషయం కార్మికులందరికీ తెలుసు. కొత్తగా చేరిన కార్మికులకి తెలియదేమో, మిగతా కార్మికులు అందరికీ తెలుసు. దాన్ని గుర్తించి మాకు ఈరోజు 90% ఓటింగ్ మాకే వస్తుందని మేము నమ్ముతున్నాము. రేపు ఈరోజు మాకు మా వరకు ఈరోజు ఎలక్షన్ పూర్తి అవుతాయి. రన్నింగ్ స్టాఫ్ రేపు రేపు కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు డ్యూటీ నెల 12వ తారీఖున ఏ ఏ డివిజన్లో ఆ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో కౌంటింగ్ జరుగుతుంది. టోటల్గా జోన్ మొత్తం కౌంటింగ్ తీసుకొని ఏ ఏ యూనియన్ గుర్తింపు వచ్చింది, ఏ యూనియన్ గుర్తింపు రాలేదనేది నిర్ణయిస్తారు. ఈసారి ఖచ్చితంగా మా యూనియన్ అయితే అగ్రస్థానంలో ఇస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. మిగతా యూనియన్ అసలు డిపాజిట్ కోల్పోద్ది అనేది మేమైతే గట్టిగా నమ్ముతున్నాము. చూడాలి ఏం జరుగుద్దో. అందరైతే మమ్మల్ని అయితే గుర్తించారు, మేము చేసిన సేవలను గుర్తించారు. ఓటు పక్కాగా మాకు పడుతుంది. Thank you sir.